శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షి పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమానస గోత్రభోష్య గోత్రభోభయ కోనోల గోత్రభోష్య యజమానావేశ్య హైమావతి నావేశ్య క్రాంతి కిరణ్ రెడ్డి నావేశ్య చరణ్ రెడ్డి నావేశ్య సత్యమ్మ నావేశ్య సహకుటుంబ సహబంధ సకల క్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయ విద్యారంగ వృత్తరంగేన వ్యవసాయ వ్యాపారంగ ఉద్యోగరంగ వృత్తరంగ అత్యంత అనుకూలత ఫలసిద్రస్తో. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకిన ఓం విరూపాక్ష ఓం కపర్దిన ఓం నీలలోహిత నమః. ఓం శ్రీమాది సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం మనస్వతి నానాగంధే సంసహ దేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది పరిమళ ధూపమాగ్రాపయామి. ఘన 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 ఘంటానాదాం ద్రావ్యాం సాక్షాన్ దీపం సందర్శయామి. ధూపదీపానుదాచనీయాంచ సమర్పయామి. ఓమ ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యః ద్రవేభ్యో సర్వద్రవేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీ మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనం సందర్శయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నందు ఉన్నటువంటి నూట యాభై మంది అనాథులకు అభాగ్యులకు ఈ రోజు కీర్తిశులు మర్రి ఆనందరెడ్డి గారి ఐదవ వర్ధంతి జ్ఞాపకార్థ సందర్భంగా annadanam జరిపించేవారు హైమావతి గారు, క్రాంతి కిరణ్ రెడ్డి గారు, చరణ్ రెడ్డి గారు, సత్యమ్మ గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్య ఎల్లవేళ వెన్నంటి కోరుకుంటూ కీర్తిశులు మర్రి ఆనంద్ రెడ్డి గారి ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటూ మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాసుఖీ భవ, అన్నదాసుఖీ భవ, అన్నదాసుఖీ భవ. ధన్యవాదాలు.